Audio Jungle.
ధీమహి తన్నో సాయినాథ. జై శ్రీ శ్రీ సాయినాథ్ మహారాజుకి జై. శ్రీ శ్రీ.
పూజలో ఉన్నాను, అయిపోగానే చేస్తాను. హలో. ముక్తాచూర్ణ సమాయుక్తం తాం మధో పూర్ణం దధారి. ఏకదైవ యజమాన రాజ్యం వైరాజ్యం పారవేష్టికం రాజ్యం. ఆ పత్రం తీసేసి నమస్కరోమి. హిరణ్యవర్ణాం దరం శ్రీరంగ ముందు ఊరికే సంచదస్పదే ఓం. ఇక్కడ తగ్గితే
దీనికి మించి ఇవ్వాలి కదా.
నాయనా భూపూజలో ఉన్నా, మళ్ళా చేస్తా. ఓకే. దేవి హిరణ్య గర్భిణీ దేవి విభీషణీ ఇంద్రపతో మమావ.
అయ్యా, నిర్మాణానికి మొట్టమొదటగా చిట్టేటి పెరుమాళ్ గారు 10,000 రూపాయలు ఇచ్చారు. వారికి మన సాయి సేవ వృద్ధాశ్రమం తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాము.
నా చేతి ఇచ్చాను కాబట్టి
చాలా త్వరగా సక్సెస్ఫుల్గా, ఎందుకంటే కల్మషం లేని మనిషి మా అన్నగారు. అన్నగారు ఇచ్చిన మొట్టమొదటి దీంతో ఇది చాలా త్వరగా పూర్తి అవ్వాలని మేము మనస్ఫూర్తిగా సాయినాథుని కోరుకుంటున్నాం. Thank you అన్నగారు, thank you. చెప్తాం, అక్కడ చెప్తాం. వాసవి మహిళ మండల అధ్యక్షురాలు కాకుమాని సావిత్రి గారిని వేదిక మీదకి వచ్చే నేను అనుకుంటుంటది.
ప్రస్తుతానికి 10,116 అందజేస్తున్నాము.
నా తరపు నుంచి నేను 10,001 రూపాయల్ని ఈ వృద్ధాశ్రమానికి ఇస్తున్నాను.
ఒక 100 బస్తాలు సిమెంట్ ఇస్తున్నాను మా తరఫున.
సూళ్ళూరుపేటలో చేస్తున్నాడు, కాళహస్తిలో జరుగుతుంది, నెల్లూరులో జరుగుతుంది, ఈవెన్ షిరిడీలో కూడా జరుగుతుంది. షిరిడీకి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా సరే ఒక్కరోజు ముందు ఇన్ఫార్మ్ చేస్తే మేము ఇంతమంది 100 మంది భోజనానికి వస్తామని చెప్పినా కూడా సిద్ధం చేసేదానికి రెడీగా ఉన్నాడు మన మస్తాన్ బాబు. మా వంతు 11,111 రూపాయలు ఇస్తాను.
అంతటి దాన ధర్మగుణం ఉండేది. ఈ వయసులో ఆ అబ్బాయికి చాలా నా ఆశీస్సులు ఎప్పుడు ఉంటుంది. డెవలప్ అవ్వాలని కోరుకుంటున్నాను.
మా అందరికి కూడా చాలా సంతోషం. మాలో చిన్నవాడైనా సరే పెద్ద మనసుతో ఈ కార్యక్రమాన్ని చేస్తున్నందుకు ఆయనకు ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాము.
గట్టిగా పట్టుదలతోటి 10 సంవత్సరాల నుంచి కూడా వాళ్ళు సాగుతున్నాడు, చేస్తున్నాడు. మన అందరూ ఈ మాది సపోర్ట్ చేస్తే ఇంకా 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 ఏం కావాలో చేస్తాడు వాళ్ళందరికీ కూడా.
ఆయన ఇదే విధంగా ఈ ఆశ్రమాన్ని ఇంకా అభివృద్ధి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
సేవాభావానికి మా అందరి సహకారం కూడా, మా వంతు సహకారం మేము కూడా అందిస్తామని కోరుకుంటూ.
ఓం సాయిరామ్. మాట్లాడాలంటే నాకు మనము జీవితానికి, మనము జన్మించిన దానికి ఏదో ఒక మంచి కార్యక్రమం చెయ్యాలి, ఒక 10 మందికి నీడనివ్వాలి అనే ఉద్దేశం నాకు ఎప్పటి నుంచో ఉంది. కానీ భగవంతుడు నాకు ఈరోజు ఈ కార్యక్రమం చేసేదానికి భగవంతుడు నాకు అవకాశం ఇచ్చాడు. అంతేగా నేను ఇచ్చానని మాకేం గర్వం ఏం లేదు. భగవంతుడు ఇప్పించాడు మా చేత, అందుకని మేము ఇవ్వగలిగాము. ఈ వృద్ధుల్ని చూసి చాలాసార్లు వృద్ధాశ్రమానికి ఇక్కడికి చాలాసార్లు వచ్చున్నాము. ఏదో కొద్దో గొప్ప మాకు చేతనైన సహాయం చేస్తా వచ్చాము. వాళ్ళని చూసి మాకు చాలా ఇది కలిగి వాళ్ళకి ఒక గృహం అనేది ఉండాలి, మనకు ఉంది కదా, అదే విధంగా ముసలోళ్ళకి కూడా పాపం ఒక ఇల్లు అనేది ఉంటే బాగుంటుంది అని మా ఇద్దరి మనసులో కలిగింది. అందుకని ఇవ్వగలిగాము. అంతేగాని భగవంతుడి దయ మాదేం లేదు ఇక్కడ. అది అంతే. కావలి వాస్తవులు మా సొంత మా అక్క, ఆయన పేరు పాపనపల్లి శేషయ్య, ఆమె పేరు విజయమ్మ. 10,116 వృద్ధాశ్రమానికి ఇమ్మని ఆమె చెప్పారు. సొంత సహాయం ఇది అని ఆమె చెప్పింది రాత్రి ఫోన్ చేసి. రావాలనుకుంది, పాపం ఆయన మంచంలో ఉన్నాడు, రాలేకపోయింది. అందుకని ఆమె 10,116 ఇమ్మని చెప్పి వృద్ధాశ్రమానికి చెప్పింది.
ఓం సాయిరామ్. ఈరోజు సూళ్లూరుపేట చరిత్రలోనే నిజంగా ఒక సుదినం. ఎందుకంటే సూళ్లూరుపేటలో గత 10 సంవత్సరాలుగా మనం నిర్వహిస్తున్నటువంటి సాయి సేవ వృద్ధాశ్రమానికి స్థానికులుగా మొట్టమొదటగా ఒక ఆశ్రమానికి ముందుకొచ్చినటువంటి గొప్ప వదాన్యులు ఎవరంటే తిరుమల స్టోర్స్ అధినేతలైనటువంటి శ్రీ మెంటా నరసింహారావు గారు మరియు లక్ష్మీకుమారి గారి దంపతులు. వారికి ఈరోజు ఆశ్రమానికి భూమిని దానం చేసినందుకు నేను వారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో సాటి మనిషికి సాయం అందించలేనటువంటి సమాజంలో బతుకుతున్నాం. అటువంటిది వృద్ధుల నివాసానికి వయసు ఉడిగిపోయి ఆఖరి నిమిషంలో ఉన్నటువంటి ఆ వృద్ధులకి నీడ కల్పించడానికి తమ వంతుగా భూమిని దానం చేసినటువంటి ఆ దంపతులకి మేము మా సాయి సేవ వృద్ధాశ్రమం తరపున మరియు సూళ్లూరుపేట ప్రజలందరి తరపున మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. వారు ఇచ్చినటువంటి ఈ వృద్ధులకి నీడ కల్పించబోతుంది. అటువంటి వదాన్యులైనటువంటి ఆ దంపతుల్ని ఆ షిరిడీ సాయినాథుని ఆశీర్వదించమని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.